అసెంబ్లీ బడ్జెట్లో తెలంగాణ గురించి, నర్సాపూర్ నియోజకవర్గం గురించి కానీ, మెదక్ జిల్లా గురించి కానీ ఒక్క రూపాయి పెట్టని ప్రభుత్వం ఏదన్నా ఉందంటే కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో గల్లీ నుంచి ఢిల్లీ దాకా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్ననాడు కూడా ఈ రాష్ట్రాన్ని అరోగతి పాలు చేసి అప్పుల పాలు చేసిండ్రు. గతంలో టీఆర్ఎస్ పార్టీ, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అదే బాటలు నడుస్తుంది. ఇవాళ దానికి నిరసనగా భారతీయ జనతా పార్టీ ఈరోజు నిరసన తెలుపుతుంది. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీని గద్దె దించే వరకు, మంచి పరిపాలన ఇచ్చే వరకు, 6 గ్యారెంటీలు అమలు చేసే వరకు, నర్సాపూర్లో ఉన్న డబుల్ బెడ్రూమ్లు తొందరలోనే మొన్ననే చెప్పినాం మా ఎంపీ గారి ఆధ్వర్యంలో, మీరు కనుక ఈ కాంగ్రెస్ పార్టీ కానీ గతంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ కానీ చేత కాకపోతే భారతీయ జనతా పార్టీ ఆక్యుపై చేసి ఆ ఇళ్ళని పంచుతామని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే. ఇవాళ రోడ్లు మోచేతి మట్టి గుంతలలో కూడా గ్రామాల రోడ్ల పరిస్థితి బాగాలేదు, ఇవాళ వైద్యం పరిస్థితి బాగాలేదు. ఇవాళ కాంగ్రెస్ పరిపాలన 7 నెలల్లోనే అధోగతి పాలు చేసిన పరిపాలన. బడ్జెట్ విషయంలో కూడా రేవంత్ రెడ్డి మోసం చేసిండు. ఎన్నికలలో ఎట్లా మోసం చేసి అధికారంలోకి వచ్చిండో బడ్జెట్ విషయంలో కూడా మోసం చేసిండు అని చెప్పేసి మేము నర్సాపూర్ భారతీయ జనతా పార్టీ పక్షాన, నర్సాపూర్ భారతీయ జనతా పార్టీ శాఖ తరఫున మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. రాబో 2-3 రోజులలో 6 గ్యారంటీలు అమలు చేసి డబుల్ బెడ్రూమ్లు ఇచ్చి రోడ్లకు వైద్యానికి సరైన సదుపాయాలు చేయకపోతే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డిని గద్దె తీస్తాం, ఖబర్దార్ అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్.